నమస్కారం, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. నేటి ఉరుకుల పురగల జీవితంలో భార్యాభర్తల సంబంధాలు బలహీనపడుతున్నాయి, పెళ్లిళ్ళు పెటాకులవుతున్నాయి. ఎన్నో ఏళ్లు సర్దుకుని కాపురాలు చేసుకున్న వారు కూడా విడాకులంటే మొగ్గు చూపుతున్నారు. ఈ ధోరణి ఆధునికతకు ఇది తార్కాణమా లేక బలహీనపడుతున్న విడాకులకు విలువలకు నిదర్శనమా అన్నది ఇప్పుడు చర్చనీయాంశమవుతుంది. అసలు ఈ పరిణామాలకు కారణాలేంటి? మహిళల ఆలోచన విధానం మారుతోందా? వారు కూడా సంపాదించడం, అన్ని హక్కులకు సమాన అవకాశాలు ఉండాలనుకోవడమే దీనికి కారణమా? వ్యక్తిగత స్వేచ్ఛకు ప్రాధాన్యత ఇస్తూ కుటుంబ విలువలను విడిచిపెడుతున్నారా? తల్లిదండ్రులకు విడాకులు తీసుకుని పిల్లలను జీవితాలను ప్రశ్నార్థకంగా తయారు చేస్తున్నారా? ఇదే విషయంపై ఇవాళ హలో స్వతంత్ర చర్చించబోతోంది. దీనికోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ శాంతి కొత్తూరు గారు. హలో స్వతంత్ర కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలి అనుకునేవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్తే శాంతి గారు.
నమస్తే మేడం.
సో ఈ జనరేషన్, నమస్తే అండి.
నమస్తే మేడం.
ఈ జనరేషన్లో కుటుంబ విలువలు తెలియట్లేదా? భార్యాభర్తలు ఇద్దరికీ కూడా చాలామంది divorce తీసుకుంటూ ఉన్నారు.
తెలియట్లే అవునండి. తెలియట్లేదా అనేది కరెక్ట్ విషయం కాదండి. తెలిసి కూడా చేస్తున్నారు. వాళ్ళ బాధ్యత అనేది వాళ్ళు మర్చిపోతున్నారు.
ఎస్.
మేము ఒక సమాజంలో ఉన్నాము. మేము అనేది ఒక పెళ్లి అనే బంధంతో ఒకటయ్యాము. దాన్ని మేము నిలబెట్టుకోవాలి అనే విషయం అందరూ మర్చిపోతున్నారు. ఒక బాధ్యత అనేది ఎవ్వరూ తీసుకోవటం లేదు. అక్కడే వస్తుందండి విడాకులు అనే విషయం. విడాకులు అనే ఈ విధానము అక్కడే ఇదవుతుంది. నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే విధానంలో అది పెరిగిపోతుందండి. అంతకంటే ఏమీ లేదు. ఎప్పుడైతే ఇద్దరు ఒక మాట మీద ఉండి, ఓకే, చిన్న చిన్నవి ఎక్కడైనా ఉంటాయి. దాన్ని సర్దుకుపోయి మనము మన మన జీవితాల్ని మనం కలిసి నడిపించుకుందాం అనే ధోరణిలో వెళ్తారో, ఆ రోజు ఏమీ ఉండదండి. ఎప్పుడు అది కాకుండా మేము వద్దు, మా ఫ్రీ నా నా స్వతంత్రం నాకు కావాలి. నా ఎదుటి వ్యక్తి కూడా అతను మొగతనైనా అబ్బాయి అయినా అవ్వచ్చు, అమ్మాయి అయినా అవ్వచ్చు.
అవును.
నా స్వతంత్రం నాకు కావాలి, నా స్వతంత్రం అప్పుడు ఇది స్టార్ట్ అవుతుందండి. మధ్యలో ఈ విషయంలో బలయ్యేది ఎవరు అంటే పిల్లలు. అటు ఇటు తల్లికి కాకుండా పోతారు, తండ్రికి కాకుండా పోతారు.
అవును.
వాళ్ళు ఇద్దరికీ దూరం అయ్యి వాళ్ళు ఎంత క్షోభ అనుభవిస్తారు అనేది వీళ్ళు ఇద్దరు అర్థం చేసుకోరు. అదండి.
ఇంతకు ముందు
బాధ్యత అనేది మర్చిపోవడం వల్లే బాధ్యత అనేది మర్చిపోవడం వల్లే ఇది అవుతుందండి.
ఎస్ ఎస్ అండి.
మొదలవుతుంది.
నిన్న మొన్నటి దాకా చూసుకున్నట్లయితే కనుక భార్యాభర్తలు ఇద్దరూ పిల్లల కోసం సర్దుకుపోవడం అనేది జరిగేది. ఈ మధ్య అది కూడా లేకుండా divorce, చిన్న చిన్న విషయాలకే divorce అని చెప్పి పిల్లల గురించి ఆలోచించకుండా ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
అదే.
అసలు దీనికి కారణాలు ఏమంటారండి మెయిన్గా?
మెయిన్‌గా అండి ఇద్దరు ఉద్యోగాలు చేయడం ఒక కారణం. ఇద్దరూ కలిసి ఒక కూర్చొని మాట్లాడుకునే వాళ్ళకి టైం ఉండకపోవడం ఒక కారణం. ఇంకొకటి ఇదివరకు ఉమ్మడి కుటుంబాలుండేయి. ఉమ్మడి కుటుంబాలు ఉండడం వల్ల పని అనేది పంచుకునేవాళ్ళు అందరూ కలిసి. ఇప్పుడు వీళ్ళిద్దరే భార్య, భర్త లేకపోతే పిల్లలు. వీళ్ళే పనులు పంచుకోవాలి. దానివల్ల ఏమవుతుంది? నువ్వు ఈ పని చెయ్యి, నా ఈ పని చెయ్యి అనేది ఒక డిస్కషన్ లేకుండా ఒక పెద్ద ఇష్యూ లాగా చేసేసుకొని దాన్ని ఇది చేస్తున్నారు. ఇంకొక రెండో విషయానికొచ్చేసరికి మనకి వీళ్ళు నేను జాబ్ చేస్తున్నా, నేను జాబ్ చేస్తున్నా, నేను ఇంత సంపాదిస్తున్నా, నువ్వింత సంపాదిస్తున్నావు అనే ఇదిలో ఉంటున్నారు. నాకీ ఫ్రీడమ్ నాకీ స్వతంత్రం కావాలి, నాకీ స్వతంత్రం కావాలి. మధ్యలో పిల్లలేమవుతున్నారు? అమ్మా, నాన్న ఇలా కొట్టుకుంటున్నారు కాబట్టి వాళ్ళకేమి అర్థం కాక వాళ్ళు ఇదైపోతున్నారు. పిల్లల బాధ్యత అనేది ఇద్దరు మర్చిపోతున్నారు. పిల్లలు అనేది వాళ్ళ పిల్లలున్నారనే విషయం కూడా మర్చిపోతున్నారు వీళ్ళు. ఇదివరకు రోజుల్లో పిల్లల కోసం కష్టపడేవాళ్ళు. ఇప్పుడు పిల్లల కోసం కష్టపడట్లేదండి. ఎక్కడో చూస్తున్నాం ఇది. ఇప్పుడు ఎవరి కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. ఎప్పుడైతే మీరు పిల్లల కోసం కష్టపడతారో, పిల్లల కోసం ఈ సమాజంలో బతకాలి అనుకుంటారో, అప్పుడు ఈ విడాకులనే సమస్యే రాదండి. హలో! అదండి.
ఇంతకుముందు జనరేషన్‌లో అయితే సమాజం కోసం కూడా సర్దుకొని పోయేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సమాజాలు బయట ఏమనుకుంటారు, సమాజం ఏమనుకుంటుంది, ఇలా సర్దుకొని అనేక బాధలు పడుతూ వాళ్ళలో వాళ్ళు సతమతం అవుతూ ఉన్న వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడు మాత్రం అలా ఉండట్లేదు. అంటే ఎవరు ఏమనుకుంటా ఉన్నారా పర్లేదు, మన సంతోషం మనకు ముఖ్యము అని చెప్పేసి చాలామంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఎందుకంటారు రీజన్స్? సమాజంలో వచ్చిన మార్పా ఇది?
ఇది టెక్నాలజీ అవ్వచ్చు. వాళ్ళకి ఇందాకే చెప్పాను మీకు. ఇదివరకు ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నప్పుడు ఒక పద్ధతులు, ఒక అభిప్రాయాలు పంచుకోవడము, ఒక కలిసి పనిచేసుకునే ధోరణి ఇవన్నీ ఉండేయండి. ఈ రోజున భార్య, భర్త, పిల్లలున్నా గానీ ఒక ఏజ్ వరకు ఇంట్లో ఉంచుకుంటున్నారు. తర్వాత ఈ ఇద్దరు ఉద్యోగాలు చేయడం వల్ల వాళ్ళ హాస్టల్స్‌లో పెడతామా, లేకపోతే అమ్మమ్మ, తాతయ్యలు, నాయనమ్మ, తాతయ్యల దగ్గర పెడతామా చేస్తున్నారు. చేయడం వల్ల టెక్నాలజీకి అలవాటు పడిపోయారు. మా భార్య, భర్త నీ ఫోను నీది, నా ఫోను నాది, నీ ల్యాప్‌టాప్ నీది, నా ల్యాప్‌టాప్ నాది. ఇంటికొచ్చిన దగ్గర నుంచి వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకునేది ఎక్కడండి? సమాజంలో బయటకెళ్ళి చుట్టుపక్కల వీళ్ళకెక్కడ తెలుస్తుంది? తెలియట్లేదు కదండీ!
Yes ma'am.
దానివల్ల వాళ్ళకి సమాజం అనే దాకా రారు కదా! అసలు సమాజం ఏమనుకుంటుందో తెలియట్లేదు వీళ్ళ గురించి.
Yes ma'am.
ఏదో కమర్షియల్‌గా బతుకుతున్నాము. మేము ఇది సంపాదించాం, మేము సంపాదించాము. మేము ఇది కొనుక్కున్నాం, అది కొనుక్కున్నాం అని తప్ప మనము సమాజంలో ఉన్నాము. మనము కలిసికట్టుగా బతకాలి. మనము మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి. మనం ఇద్దరం కలిసి ఉంటేనే మంచి భవిష్యత్తు ఇవ్వగలము అనే అభిప్రాయం ఎవ్వరిలోనూ లేదండి. దానివల్ల ఇది చిన్న చిన్న విషయాలు. చిన్న చిన్న విషయాలకు మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు ఇంట్లో ఇద్దరు కలిసి పని చేసుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు. ఇద్దరు కలిసి పని చేసుకోవాలి.
అవును మ్యామ్.
కానీ కొంతమంది ఉంటారు. నేను పని చెయ్యను అని అతను అంటాడు. దీనికి ఈ అమ్మాయి ఏమంటది? నేను పని చేయను. నేను పని చేయనంటే నేను పని చేయను. అట్లాంటప్పుడు ఏమవుతుంది? ఇది తడిసి తడిసి గాలివానయ్యి రేపు విడాకులకి దారి తీస్తుంది. ఒక లా కనిపిస్తుంది. ఆడవాళ్ళకేంటంటే ఒక లా కనిపిస్తుంది. దాన్ని బట్టి కోర్టుకెళ్ళిపోతారు. అది. కోర్టుకెళ్ళి కోర్టు ఎన్ని కౌన్సెలింగ్స్ ఇచ్చినా, ఎన్ని చేసినా గాని వీళ్ళు దాన్ని పట్టు వదలటం లేదు. అది.
మెయిన్లీ ఈ ఈగో క్లాషెస్ కూడా విడాకుల కోసం ఒక రీజన్ అవుతుంది.
అదండి. ఆ! ఈగో క్లాషెస్ ఇందాక చెప్పింది. ఈగో క్లాషెస్, సంపాదన ఇవన్నీ ఒకటే ఈ బోట్ అండి. ఇదన్నీ ఒకే పడవ మీద నడుస్తున్నాయి. ఇగో అంటే ఇగో ఎక్కడొస్తుంది? మనము ఎప్పుడైతే సమాజం గురించి పట్టించుకోమో, మనము చదువుకున్నాము, మనం సంపాదిస్తున్నాము, మనకి సమాజంతో పని లేదు, మనకి పిల్లలతోటి పని లేదు, మనము ఎన్ని కొనుక్కున్నాం, ఏం పక్కన వాళ్ళు ఇంత కొనుక్కున్నారు, మనం ఇది కొనుక్కున్నాం, మనం ఇంత కొనుక్కున్నాం అనే ఇదిలో ఎప్పుడైతే ఇద్దరు ఉంటారో అక్కడ మెయిన్‌లీ ఆడవాళ్ళు. మగవాళ్ళు కూడా అలానే ఉన్నారు. మీరు అనుకుంటున్నారు మగవాళ్ళు లేరు అని. మగవాళ్ళు ఆడవాళ్ళని ఎక్కువ చదువుకుని కావాలని పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కానీ వాళ్ళ లోపల వాళ్ళ ఇగో ఆ అమ్మాయి పైకొస్తుంటే ఆళ్ళ ఇగో ఒప్పుకోదు.
అవును.
చేసుకునేటప్పుడు మామూలుగా చేసేసుకుంటారు. అప్పుడు తెలీదా వీళ్ళకి? ఈ అమ్మాయి ఎక్కువ కష్టపడతది, మనము సపోర్ట్ చేయాలనే విషయం వీళ్ళకి తెలీదా? తెలుసు. కానీ వాళ్ళ ఇగో ఒప్పుకోదు. అక్కడ ఏమవుతుంది? విడాకులకెళ్ళిపోతారు. కూర్చొని మాట్లాడుకుంటే సమసిపోతాయి. అక్కడ ఇదవుతుంది.
నేటి సమాజంలో ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటే గనక ఫ్యామిలీ గడవని స్థితి ఉంది.
అవును.
సో అలాంటప్పుడు అమ్మాయి కూడా చదువుకోవాల్సి వస్తుంది, డెఫినెట్గా జాబ్ చేయాల్సి వస్తుంది కదా మేడం.
హ్మ్.
సో అలాంటప్పుడు ఇంతకుముందు జనరేషన్లో అయితే అమ్మాయిలు ఎన్ని ఇబ్బందులు పడినా కూడా పెళ్ళైన తర్వాత ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా కూడా బయటకు వచ్చి చెప్పలేని సిచ్యువేషన్ ఉండేది.
అవునా?
బట్ ఇప్పుడు అలా కాదు కదా మేడం, ఇద్దరూ జాబ్ చేస్తున్నారు.
అవునండి.
అవునండి. బయటకొచ్చి చెప్పలేని సిట్యుయేషన్ లేదు. ఈళ్ళసలు బయటికి రారు కదండీ! ఈళ్ళు బయటకెప్పుడొస్తారు? ఏదో చిన్న ఎసెన్షియల్సో ఇప్పుడు అయి కూడా ఆన్‌లైన్‌లో దొరుకుతున్నాయి. అక్కర్లేదు. ఇంట్లోకెళ్తారు. చెరొక కంప్యూటర్ పట్టుకుంటారు. చిన్నొక ల్యాప్‌టాప్ పట్టుకుంటారు. కూర్చుంటారు. ఇంకా బయటకెక్కడ చుట్టూ మన ఎదురుగున్న మన అపోజిట్ ఫ్లాట్‌లో ఎవరున్నారో కూడా తెలీదండి వీళ్ళకి. అట్లా ఉన్నారు. అలాంటప్పుడు ఇంట్లోనే ఉంటే బయట సమాజంలో ఏం జరుగుతుందో వీళ్ళకెలా తెలుస్తది? అందుకని ఈ అభిప్రాయ భేదాలొస్తున్నాయి. ఎప్పుడూ కూడా మనం సమాజంలో తిరిగి, సమాజంలో మనము ఒక ఇదిలో ఉంటే మనకి తెలుస్తది. ఎవరెలా ఉన్నారు? మనం ఎలా ఉన్నాము అనేది తెలుస్తది. అది లేకుండా సంపాదనే ధ్యేయంగా బతికితే తెలీదండి. సంపాదనే ధ్యేయంగా బతుకుతున్నాం కాబట్టి మనకి ఈ విలువలు కోల్పోతున్నాం. ఓకే.
ఇంకొక విషయం.
సంపాదించుకోవాలి.
Yes ma'am.
సంపాదించుకోవాలి. ఎంతవరకు? మన సమాజంలో మనము మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా గమనిస్తూ సంపాదించుకోవాలి. చుట్టుపక్కల వాళ్ళతో కూడా కలివిడిగా ఉంటూ, వాళ్ళకి కూడా కొంచెం టైమ్ ఇస్తూ, మనం ఒక లైఫ్ పిల్లలకు కూడా ఒక టైమ్ ఇస్తూ, ఈ రోజుల్లో పిల్లలకు కూడా ఒక టైమ్ ఇవ్వట్లేదు. మీరు అమ్మమ్మల దగ్గరో, నాయనమ్మల దగ్గరో హాస్టల్స్‌లో 6థ్, 7థ్ వచ్చేసరికి పిల్లలు హాస్టల్‌లో పెట్టేస్తున్నారు.
Yes ma'am.
ఇక్కడ మీ రిలేషన్ ఎక్కడుంటుంది? మీ కంపాటిబిలిటీ ఎక్కడుంటుంది? చెప్పండి? అక్కడ. అదే స్టార్ట్ అవుతుంది.
మెయిన్లీ కూడా ఈ సెల్ఫ్ లవ్ అనేది కూడా ఒక రీజన్ అంటారా?
చెప్పండి.
అంటే మనకి మనం బాగుంటే చాలు, పక్కన వాళ్ళ గురించి ఆలోచించకపోవడం, ఫ్యామిలీ గురించి.
ఇందాక నేను చెప్పిన కాన్సెప్ట్ అదేనమ్మా. ఎదురుగుండా ఎవరున్నారో మనకు తెలీదు. నేను, నా భర్త, నా పిల్లలు. అత్త, మామ వద్దు, అమ్మా, నాన్న వద్దు, ఎవ్వరు వద్దు. నేను, నా భర్త. పిల్లలు కూడా సెకండరీ. అక్కడే స్టార్ట్ అవుతుంది ఈగో క్లాషెస్. ఇప్పుడు అతను నీ తల్లి, తండ్రి ఎంతో అతను తల్లి, తండ్రి అంతే. అప్పుడు అతను వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడినప్పుడు ఈగో క్లాషెస్ స్టార్ట్ అవుతాయి.
అవును.
నువ్వు నీ పేరెంట్స్ గురించి మాట్లాడినప్పుడు ఇక్కడ ఈగో క్లాషెస్ స్టార్ట్ అవుతాయి. నువ్వు పాజిటివ్ ఎప్పుడైతే ఇద్దరు పాజిటివ్ మైండ్‌తో అందరిని కలుపుకొని పోతారో ఈ ఈగోస్ రావు. సెకండ్ థింగ్, మీరు సంపాదించుకోండి. సంపాదించుకోవడంలో కూడా ఇద్దరు కలిసి సర్దుబాటు చేసుకోండి. ఇది నా డబ్బులు, ఇవి నీ డబ్బులు కాకుండా మనము మన కుటుంబానికి ఆ డబ్బులు ఖర్చు పెడుతున్నాము. మన పిల్లల కోసం ఖర్చు పెడుతున్నాము అన్న రోజున ఈ ఈగో క్లాషెస్ రావు. థర్డ్ థింగ్, నువ్వు హయ్యర్ పొజిషన్‌లో ఉన్నావు. నేను లోయర్ పొజిషన్‌లో ఉన్నాను. నువ్వు హయ్యరు, నేను లోయర్ ఎందుకు? ఇద్దరం ఉద్యోగాలు చేస్తున్నాం. ఇద్దరం కలిసి చక్కగా పని చేసుకుందాం. ఇద్దరం కలిసి పిల్లల్ని ఇద్దరం కలిసి హ్యాపీగా ఉందాం అనే విషయంలో ఎప్పుడైతే మీరుంటారో అప్పుడు ఇది రాదు. మీకు ఈగోస్ రావు, ఈ క్లాషెస్ రావు. హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ థింగ్, వీకెండ్స్ వస్తాయి. వీకెండ్స్‌లో సరదాగా బయటకెళ్ళండి. పిల్లలతో స్పెండ్ చేయండి. చక్కగా మీ పేరెంట్స్ దగ్గరికెళ్ళండి. వాళ్ళ పేరెంట్స్ ఆ పేరెంట్స్ దగ్గరికి కూడా వద్దు. చక్కగా ఎళ్ళండి. హ్యాపీగా వీక్ స్ట్రెస్ అంతా రిలాక్స్ అయిపోండి అందరూ. ఫ్యామిలీ అంతా. అప్పుడు మీకు ఇది రాదు.
అదండి. ఇంకొకటి చిన్న చిన్న విషయాలకు కూడా నేను అంటున్నానని కాదు మేడం. ఈ parents, ఆ పేరెంట్సు వాళ్ళెప్పుడైతే ఇన్వాల్వ్‌మెంట్ మాన్తదో అప్పుడే ఇది డైవర్స్ అనేది పోతది మేడం.
Yes yes ma'am.
మా అమ్మాయిని తిట్టాడు, మా అమ్మాయిని కొట్టాడు. మా అబ్బాయిని తిట్టింది, మా అబ్బాయిని రోడ్డు మీద నిలబెట్టింది. ఎందుకొచ్చింది? గట్టి కారణం ఏంటి అనేది మీకు తెలుసా దానికి? తెలీదు కదా! దానికి తెలియకుండా మీరు ఇంటర్ఫియర్ అయిపోయి వద్దు వచ్చేసేయ్, మా ఇంటికొచ్చేయి, మా ఇంటికొచ్చేయి. అలా తీసుకెళ్ళిపోతాం. ఇద్దరు సెపరేట్‌గా కొన్ని మంత్స్ వరకు ఉండడము, ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ రావడము, మాట మంచి లేకపోవడము, పిల్లల్ని ఇప్పుడు ఇద్దరు పిల్లలున్నారనుకోండి, అబ్బాయిని నేను తీసుకెళ్ళిపోతాం, అమ్మాయిని అమ్మాయి తీసుకెళ్ళిపోవడం. ఇట్లా ఇద్దరు వాళ్ళ మీ వల్ల పిల్లల మధ్యలో కూడా రిలేషన్ ఉండట్ల. అన్నా చెల్లో, అక్క తమ్ముడో.
Mainly yes ma'am.
చెప్పమ్మా.
మెయిన్గా ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం వల్ల, చిన్న చిన్న కుటుంబాల వల్ల విలువలు తరిగిపోతున్నాయా మేడం?
అవునమ్మా. అవునమ్మా. చిన్న చిన్న కుటుంబాల వల్ల విలువలు తరిగిపోతున్నాయి. ఉమ్మడి కుటుంబాలనేది ఆ ఉమ్మడి కుటుంబానికి కూడా ఎవ్వరు ఇష్టపడట్లేదు.
అవును.
ఎందుకు ఇష్టపడట్లేదు? ప్రతి ఒక్కరు ఎంజాయ్‌మెంట్. మేము సంతోషంగా ఉండాలి. మేము సంతోషంగా ఉండాలి. అంతే. ఇంకా వేరే అభిప్రాయం లేదు. ఉమ్మడి కుటుంబానికి ఎవ్వరు ఇష్టపడట్లేదు. ఉమ్మడి కుటుంబం లేకపోవడం కాదు. ఉమ్మడి కుటుంబానికి ఎవరు పెద్దవాళ్ళుంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ చేస్తారు. ఆ ఆ ఆ గోడ అనేది ఎవరికీ నచ్చట్లేదు.
Yes ma'am.
అటు అబ్బాయికి నచ్చట్లేదు.
Yeah
ఇటు అమ్మాయికి నచ్చట్లేదు.
yeah right ma'am. ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ లైన్లో ఉన్నారు మాట్లాడడానికి. నమస్తే అండి, మల్లికార్జున గారు.
ఇవ్వండి.
హలో, మల్లికార్జున అండి.
నమస్తే అండి, మీ ప్రాబ్లం ఏంటో మేడం చెప్తారా?
చెప్పండి సార్.
అదే మా ఫస్ట్ ఒక పాప అండి, మా తర్వాత బాబు అండి, 2 సంవత్సరాలు. మా మిస్సెస్ గారు బయటికి వెళ్ళారు, ఒక సంవత్సరం అయినాక వెళ్ళిపోయారండి.
ఆ! ఆహా! ఎప్పుడెళ్లారండి?
వెళ్ళిపోయినాక అప్పుడే సంవత్సరం అయిందండి వెళ్ళి.
వాయిస్ క్లారిటీ లేదండి. మీరు టీవీ సౌండ్ తగ్గించండి.
దూరంగా ఉన్నానండి.
ఆ!
సంవత్సరం అయిపోయిందండి.
చెప్పండి. ఇప్పుడు చెప్పండి.
ఆ బాబుకి సంవత్సరం అండి.
ఆ!
సంవత్సరం ఉన్నప్పుడు వెళ్ళిపోయింది. కొత్తలోనూ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిందండి.
ఆ! ఆ!
అప్పుడు ఇన్స్టాగ్రామ్ చేస్తుంటే ఎవరో పరిచయం అయ్యారండి.
ఓకే.
పరిచయం అయ్యి ఒకరు కాదండి, ఇద్దరితో పరిచయంతో ఉంది.
హ్మ్.
ఇక్కడ పిల్లలతో ఉన్నానండి నేను, ఇక్కడ ఇంటి దగ్గరే ఉంటున్నాను.
ఓకే అండి.
మన టార్చర్ ఏదో చేసుకుని మెడకి ఏదో సున్ని కట్టించేసుకుని చచ్చిపోతున్నాను.
ఆ! హ్మ్.
పిల్లల్ని ఒకసారి చూపించాను అంటుందండి.
ఆ!
అంటే ఏంటి ప్రాబ్లమ్స్ అని వస్తున్నాను చూసేవాడికి పక్క వాళ్ళు చెప్తున్నారండి, మీ ఆవిడ ఇక్కడ వేరే వాళ్ళని పెట్టుకుందండి, ఇది ఇలా చేస్తుందని చెప్తుందండి.
హలో! ఆ! ఆ! హ్మ్. ఓకే. ఓకే.
ఏం చేయాలని అర్థం అవ్వట్లేదు. ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయండి. పక్క వాళ్ళు కూడా చెప్తున్నారు ఇలా ఇలా సంతానం.
మీకు హ్మ్. మీరు ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు సార్?
మరి పాలకొల్లు అండి.
పాలకొల్లు నుంచి మాట్లాడుతున్నారండి. మీరు అక్కడ మీకు మీకు మీడియేషన్ సెంటర్ అని ఉంటదండి.
అవునండి, అవునండి.
కోర్ట్‌లోనే ఉంటది. అక్కడికెళ్ళి మీ ఆవిడ గురించి ఒక లెటర్ రాసివ్వండి. వాళ్ళు పిలిపిచ్చి మాట్లాడతారండి. హలో!
అదే ఎక్కడండి అది?
మాట్లాడినాక కోర్ట్‌లోనే ఉంటదండి. మీకు కోర్ట్ ఉంటది కదా! పాలకొల్లులో కోర్ట్ ఉందా?
ఉందండి, ఉంది.
కోర్ట్‌లోనే ఫ్యామిలీ కోర్ట్‌కెళ్ళండి. ఫ్యామిలీ కోర్ట్ దగ్గర మీడియేషన్ సెంటర్ అని ఉంటుందండి.
అవును. అదేలేండి.
ఒక లెటర్ రాసివ్వండి. ఆవిడ అడ్రెస్సు, ఫోను నంబర్ అన్నీ. జరిగిందంతా రాసివ్వండి.
అదే.
వాళ్ళు పిలిపిచ్చి మాట్లాడతారు. వాళ్ళు పిలిపిచ్చి మాట్లాడినాక ఆవిడేం చెప్తదో విని తర్వాత మనం స్టెప్ తీసుకుందామండి. నా ఫోను నంబర్ కావాలంటే వీళ్ళ దగ్గర ఉంటది, తీసుకోవచ్చు మీరు. హలో!
యా
ముందు మీడియేషన్ సెంటర్‌నయితే మీరు వెళ్ళి వాళ్ళని కలిసి మీకు మీ ఇదంతా రాసి ఇవ్వండి. వాళ్ళు పిలిపిచ్చి మాట్లాడతారు.
యా మల్లికార్జున గారు, మేడం చెప్పిన సూచనలు అయితే మీరు పాటించినట్లుగా అయితే మీ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. అండ్ మీరు కూడా మేడంని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే మీ నెంబర్ మేము తీసుకొని మేడం గారికి ఇస్తాము. సో మేడం, ఇప్పుడు ఆయన చెప్పినట్లే ఆధునికత మోజులో పడి చాలామంది ఇద్దరి మధ్యలో గొడవలు వచ్చేసి వివాదాస్పదం అవుతుంది. ఇది కూడా ఒక రీజన్ అంటారా, మారుతున్న సమాజం కూడా?
అవునండి. టెక్నాలజీ నేను ముందే చెప్పా గదా! ఎప్పుడైతే ఈ ఫేస్‌బుక్‌లో, వాట్సాప్‌లు ఇంట్లో ఉండి అంటే హౌస్ వైఫ్‌గా ఉండి ఒక అతను ఇంటి నుంచి ఎళ్ళిపోయినాక మనం ఏమి చేసుకోవాలా అనేది కాదు. అతనొచ్చేసరికి మనం ఏం చేయాలి అనేది కాదు. ఎంతసేపు వాట్సాప్ చూసామా, ఫేస్‌బుక్ చూసామా, బయట చుట్టుపక్కల వాళ్ళతో ఎంత మాట్లాడుతామంటే అది ఎంతసేపు ఫోను పట్టుకొని వాట్సాప్ చూసామా, ఫేస్‌బుక్ చూసామా, లేతే ఇన్‌స్టాగ్రామ్‌లో ఓపెన్ చేసేసి వాటిల్లో ఎవరున్నారు?
ఎస్.
వాళ్ళు వాళ్ళు మంచి నేను మంచి లైఫ్‌లో ఉన్నాను. నాకిద్దరు పిల్లలున్నారు. నా మంచి భర్త ఉన్నాడు అనేది ఎవ్వరూ ఆలోచించట్లేదండి. నేను ఎంతసేపు వేరే వాళ్ళతో అదే ఆళ్ళేదో గొప్ప అనుకుంటున్నారు. కానీ తర్వాత లైఫు ఏంటి? తర్వాత నా నా జీవితం ఏంటి? ఇతను వదిలేస్తే నా పిల్లల్ని అతను చూసుకుంటాడు. వాళ్ళ లైఫ్ బానే ఉంటది. ఓకే. నా జీవితం ఏంటి? రేపు ఇతను మంచోడా? కాదా? నా తల్లిదండ్రులు మంచి సంబంధం చూసి చేశారు. కానీ నేను ఇలా తప్పు చేస్తున్నాననే భావం వాళ్ళలో రావట్లేదండి. నేను చేసేదే కరెక్టు. ఇతను మంచోడు అని ఎళ్ళిపోతున్నారు. కానీ అతను మొత్తము ఆ అమ్మాయిని ఇది చేసేసి పంపించినాక అప్పుడు రియలైజ్ అయ్యి ఇతని దగ్గరికొస్తే ఇతను తీసుకుంటాడా అండి? మీరు చెప్పండి. తీసుకోడు గదా!
అవును.
ముందులే మీరెందుకు ఆలోచించరు? నేను చెప్పే ఇప్పుడు ఉన్న టైముంది. మీరు శుభ్రంగా ఏదో ఒకటి చేసుకోండి. శుభ్రంగా ఏదో ఒకటి ఇప్పుడు మనకి ఇంట్లో చేసుకునే ఉద్యోగాలు చాలా ఉన్నాయి. అవి చేసుకోండి. అతనికి సపోర్టింగ్‌గా ఉండండి. మీరెందుకు చేసుకోరు? ఇట్లాంటి పనులెందుకు చేస్తున్నారు? అనేది ఎందుకు ఆలోచించరు మీరు? అతను పరిచయం అవ్వడం వల్ల నువ్వెళ్ళిపోయావు. మీరెళ్ళిపోయారు. మీరెళ్ళిపోవడం వల్ల అతనికేం లాస్ లేదు. రేపు జీవితకాలం ఇబ్బంది పడేది నువ్వే.
అది.
ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కూడా ఒక కారణం అవుతుందా విడాకులకి మేడం?
ఆ! ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా సోషల్ మీడియా. అప్పుడు సోషల్ ఎస్పెషల్లీ వీళ్ళకయింది, వీళ్ళకిట్లా అయింది అనేది వీళ్ళు చదవడం.
హ్మ్.
ఓహో! వీళ్ళు ఇట్లా బతుకుతున్నారు, వదిలేసుకోవడం ఏదో గొప్పగా చూపిస్తారు వీళ్ళు.
హ్మ్.
ఎస్పెషల్లీ యూట్యూబ్‌లో ఆటిల్లో చాలా గొప్పగా చూపిస్తారు.
హ్మ్. అవును.
I don't want to name the people. కానీ వాళ్ళు చాలా గొప్పగా చూపిస్తారు. గొప్పగా అంటే మేము వదిలేసుకోవడమే కానీ అది ఎంతవరకు నిజమనేది వీళ్ళు గ్రహించే శక్తి లేదు. ఓహో! వీళ్ళు గొప్పగా బతుకుతున్నారు. సోషల్ మీడియాలో చూసాం, పలానా దాంట్లో చూసాము. మేము కూడా ఇంకా గొప్పగా బతకొచ్చేమో అనేసి ఆ రూట్ ఎతుక్కుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
తర్వాత ఏంటి అనేది వీళ్ళు ఆలోచించట్లేదు. కొంతకాలం బానే ఉంటది. ఒక సంవత్సరం బావుంటది. లేతే 2 సంవత్సరాలు బావుంటది. తర్వాత ఏంటి పరిస్థితి?
హ్మ్.
తర్వాత నా లైఫ్ ఏంటి? నా పిల్లల భవిష్యత్తు ఏంటి? నా ఎనకాల నన్ను సమాజం ఎంత వేలెత్తి చూపిస్తుంది?
హ్మ్. హ్మ్.
రేపు నేను ఎవరి కోసం పెళ్లి చేసుకున్నాను? ఎవరి కోసం అతనితో ఉన్నాను? రేపు ఎందుకు నాకు పిల్లలు ఎందుకున్నారు అనేది ఎందుకు ఆలోచించరు వీళ్ళు?
హ్మ్.
ఆలోచించట్లేదు, అర్థం కావట్లేదు.
హ్మ్.
మాకొచ్చే మాక్సిమం కేసెస్ ఎట్లా ఉంటున్నాయంటే, అది అక్కడ అసలు మాకు కాజ్ ఎతకడానికి కూడా ఉండట్లేదండి.
హ్మ్. హ్మ్. అవును మ్యామ్.
అట్లాంటి కేసెస్ వస్తున్నాయి. ఇంకొకటి పేరెంట్స్ ఇంటర్ఫియరెన్స్ అనేది నాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితండి.
హ్మ్. Yes ma'am.
పెద్దమ్మలు గాని వీళ్ళుంటరు గదా!
హ్మ్.
వాళ్ళు ఎందుకు ఇంటర్ఫియర్ అవుతారో అర్థం కాదు. వాళ్ళొచ్చేసేసి ఇప్పుడు చిన్న గొడవ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే అది సెటిల్ అయిపోతది. లేతే మా దగ్గరకొస్తే మేము కౌన్సెలింగ్ ఇస్తాము. సెటిల్ అయిపోతది ఆ ఇష్యూ అక్కడికి.
హ్మ్.
కానీ ఈ సోకాల్డ్ పిన్నమ్మలు, పెద్దమ్మలు వీళ్ళందరూ ఉంటారు గదా!
Yeah ma'am. హ్మ్. Yes ma'am.
వాళ్ళు దాన్ని చిలికి చిలికి గాలివాన చేసి
హ్మ్.
ఆ గొడవని పెద్దది చేసేసి, ఇహ అది ఎట్లా అంటే చివరికి నేను వర్డ్ యూజ్ చేయొచ్చో లేదో గానీ అక్కడ కొట్టుకోవడం దాకా వెళ్తుంది.
హ్మ్. Yes ma'am.
కొట్టుకోవడం ఏమవుద్ది? వీళ్ళు వాళ్ళు కొట్టుకోవడం వల్ల అక్కడ వీళ్ళిద్దరి మధ్యన ఏముండదు.
హ్మ్.
వీళ్ళిద్దరు కొట్టుకున్నారు. నా పేరెంట్స్ లేకపోతే నా చుట్టాలు, వీళ్ళ చుట్టాలు కొట్టుకున్నారు కాబట్టి నేను ఇతన్ని వదిలేయాలి అని ధోరణిలో వెళ్తది.
రైట్. ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం మ్యామ్. సరోజ గారు నమస్తే అండి.
హ్మ్.
నమస్తే మేడం.
సో మీ ప్రాబ్లం ఏంటి మేడంకి చెప్తారా అండి?
చెప్తాను మేడం.
అమ్మా నమస్తే అమ్మా.
ఓకే.
చెప్పండి. మీరెక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే మేడం.
మీరెక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ నుంచి మేడం.
హైదరాబాద్ ఎక్కడి నుంచమ్మా?
హైదరాబాద్ నుంచి.
ఎక్కడి నుంచమ్మా? హైదరాబాద్.
ఇక్కడ మేడ్చల్ అండి.
ఆ! చెప్పండి మేడం. చెప్పండి.
మేడం, నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఓకే.
అదే ఫస్ట్ అమ్మాయిది కొంచెం గొడవ అయింది, ఇట్లా కొంచెం ఆమె సెకండ్ మ్యారేజ్ అయింది.
ఓకే. ఓకే.
మరి ఇంకొక అమ్మాయికి కూడా పెళ్ళి చేసాము. ఈమెను అలుసుగా తీసుకొని నీకు డైవర్స్ ఇస్తా అని వాళ్ళ అత్తమామలు బాగా కష్టపెడుతున్నారు.
మళ్ళా
అంటే ఫస్ట్
ఇంకొక కొడుకుకి తన మేనరికం అమ్మాయిని చేసుకున్నారు, తమ్ముని బిడ్డని చేసుకున్నది. ఇంకా ఆమెకు అన్ని విధాలుగా మంచిగా చూసి ఆమె ముందర ఈమెను బాగా బాధ పెట్టడం, మమ్మల్ని కూడా ఇంటికి రానిస్తలేరు. ఆమెను బాగా కొట్టిండు, కట్నం తీసుకురాపో, బిజినెస్ నడుస్తలేదు అది ఇది అని.
ఓకే. ఓకే.
ఆయన అట్లా అంటే బాగా బాధలు పెడితే 5-6 సార్లు పెద్ద మనుషులను తీసుకుపోయి మాట్లాడినాం. మళ్ళీ పెద్ద మనుషులు వచ్చిన తర్వాత మీరందరూ ఎందుకు వస్తారు అది ఇది అని మళ్ళీ అట్లా అన్నీ తికమక మాటలు పెట్టిండు మేడం. ఎక్కడ సంసారాన్ని చేపిద్దామని అన్నా కానీ అట్లా చేపించుకునేటట్లు లేని మాటలే ఉన్నాయి మేము మేడం.
ఓకే.
అయితే గుడిలో ఉన్నాం మేము, ఇంకా ఇంటికి కూడా రాపిస్తలేరు మేడం. అట్లా చేసి అట్లా చేసినాక కూడా పట్టించుకోకుండా పిఎస్కి వెళ్ళాము. పిఎస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నీ చేసి కేసు బుక్ చేసారు మేడం.
ఓకే.
కేసు బుక్ చేసినాక
ఎవరి మీద బుక్ చేశారు?
మేడం
కేసు ఎవరి మీద పెట్టారమ్మా?
కేసు బుక్ చేసారు మేడం.
హలో.
ఇట్లా మేము పిఎస్కి వెళ్తే వాళ్ళు కేసు బుక్ చేసారు.
హలో.
కేసు బుక్ చేస్తే మేడం మేడం
వినిపిస్తుందమ్మా, చెప్పండి. హలో.
వినిపిస్తలేదు మేడం సరిగా.
హలో.
Hello madam.
వినిపిస్తుందమ్మా, చెప్పండి. చెప్పండి, వినిపిస్తుంది, చెప్పండి.
అదే కేసు బుక్ చేసాను మేడం. కేసు బుక్ చేసినా కానీ కేసు మాకు వద్దు, మాకు ఇదే కావాలి అని అంటే ఆయన డైవర్స్ నోటీస్ పంపించిండు. అవసరం లేదు నాకు, నేను డైవర్స్ ఇచ్చిన అది ఇది అని మళ్ళీ పంపించిండు మేడం. పంపించినాక వాళ్ళ ఊర్లో కోర్టుకి వెళ్ళాలంట, అక్కడ నుంచి పంపించిండు. మేము వెళ్ళినాము అక్కడికి. అక్కడికి వెళ్తే మళ్ళీ కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు కోర్టులో.
ఓకే.
కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు. అయినా కానీ ఇప్పుడు అట్లనే బాధ పెడుతున్నారు మేడం. మమ్మల్ని రానిస్తలేరు, చూడనిస్తలేరు.
ఓకే అమ్మా, మీరు ఒక పని చేయండి అమ్మా. మీరు మేడ్చల్లో ఉంటున్నారు కదా, మీరు కన్సర్న్డ్ అక్కడ మేడ్చల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, హలో, ఒక complaint ఇచ్చి, Hello,
Yes yes ma'am, answer. Yes ma'am, చెప్పండి.
మేడ్చల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చి ఇట్లా చేస్తున్నారు పాపని మన రానివ్వట్లేదని ఒక ప్రొటెక్షన్ ఆఫీసర్ అనేవాళ్ళు ఉంటారమ్మా విమెన్ పిఎస్లో.
Yes
వాళ్ళని తీసుకుని వెళ్ళి మీరు పాప దగ్గరికి వెళ్ళి వచ్చినాక పాప ఇక్కడ ఒకటి మీరు మేడ్చల్ కోర్టులో రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని ఉంటారమ్మా. అది ఫైల్ చేస్తే అతను కోర్టుకు వస్తాడు, అక్కడ కౌన్సిలింగ్ ఇస్తే మీకు మంచి జరుగుతుందమ్మా మీడియేషన్ సెంటర్లో.
యా సరోజ గారు, మీరు చెప్పిన ప్రాబ్లం అయితే మా మేడం గారికి అర్థమైంది. అండ్ సో మేడం చెప్పిన సూచనలు కనుక మీరు పాటించినట్లయితే మీ సమస్యలకి చక్కటి పరిష్కారాలు దొరుకుతాయి. అండ్ మేడం, ఇప్పుడు చాలా కల్చర్ అంతా ఫారిన్ కల్చర్, ఆధునిక జీవనానికి అలవాటు పడిపోయి ఉన్నారు చాలామంది యూత్ అందరూ.
అవును.
సో దీనివల్ల పెళ్ళైన భార్యాభర్తలు ఇద్దరు కూడా అదే కల్చర్లో ఉంటున్నారు ఇంకా.
అవును.
సో వాటి వల్ల కూడా divorce అనేది జరుగుతుందా?
అవును. అవునండి. ఇప్పుడు ఈవెన్ ఒకటే కాదండి. ఫారెన్ కల్చర్ అనేది ఫారెన్ కల్చర్ ఇంప్లిమెంట్ చేయడం ఎంతవరకు అవలంబించుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది చూసుకోవాలి. అక్కడ అవలంబించుకున్నారు అంటే వాళ్ళ లైఫ్, వాళ్ళ బ్రతుకు, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు. ఇక్కడ మన లైఫ్ స్టైల్ వేరు. మనం తెల్లారి లెగిస్తే 10 మందితో మనం కలుస్తాం. అది ఇది కూడా కొంతమంది ఒకే ఇష్టం ఉండదు. అంటే వాళ్ళ పేరెంట్స్, ఇప్పుడు అబ్బాయి అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ ఇతను వాళ్ళకి ఇష్టం ఉండదు. అతను ప్రవోక్ చేయొచ్చు వాళ్ళు. అలా అలా భేదాభిప్రాయాలొచ్చి అవుతున్నాయండి. అది మంచిది కాదసలు. ఫారెన్ కల్చర్ అనేది ఎంతవరకు ఉండాలి. కొన్ని విషయాలు బావుంటాయి. పాజిటివ్ తీసుకోండి. నెగెటివ్ తీసుకోవద్దు. Especially dressing sense.
Yes ma'am, thank you so much ma'am, me valuable suggestions మా ఆడియన్స్కి ఇచ్చినందుకు, కాలర్స్కి ఇచ్చినందుకు.
చెప్పండి. Thank you అండి.
మీ సజెషన్స్ మాకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి madam.
Thank you.
Thank you so much ma'am.
Thank you.
So చూసారు కదా, ఇది వాళ్ళ హలో స్వతంత్ర. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra TV.